Hello guys, welcome to my channel TejAnvi mini vlogs. ఈరోజు మా ఇంట్లో 11 టైమ్స్ హనుమాన్ చాలీసా పారాయణం కోసం పొద్దున్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని గడపకు ముగ్గులు పెట్టేసుకున్నాం అనమాట. తర్వాత ఏమో ప్రసాదానికి ప్రిపేర్ చేసేసాం. ఆంజనేయ స్వామికి ప్రసాదం పెట్టాలంటే అప్పాలు, పులిహోర, గారెలు, బూర్లు పెట్టాలి, సలివిడి వడపప్పు పెట్టాలి. ఇవి మెయిన్. స్వామికి ఇష్టమైన రెడ్ కలర్ ఫ్లవర్స్ తెచ్చేసుకున్నాం, దండలా కుచ్చేసుకోవాలి. తర్వాత అరటిపళ్ళు, తులసి దళాలు ఇవి మెయిన్. అరటిపళ్ళు ఏమో 11 తాంబూలాలుగా పెట్టాలి. 11 టైమ్స్ హనుమాన్ చాలీసా చదివినప్పుడు 11 హారతులు ఇచ్చి 11 తాంబూలాలు పెట్టాలి. హనుమాన్ ఫోటో పెట్టడానికి మనం బల్ల మీద శుభ్రంగా ముగ్గేసుకొని నీట్గా పసుపు కుంకుమలతో డెకరేషన్ చేసుకోవాలి. అయ్యేలోపు పులిహోర ప్రిపేర్ చేసేసుకున్నాం. తర్వాత అప్పాలు కూడా ప్రిపేర్ చేసుకొని బూర్లు కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం. నెక్స్ట్ గారెలు కూడా చేసుకున్నాం, కానీ అది వీడియో తీయలేదు. ఆంజనేయ స్వామిని ఇలా రెడ్ కలర్ ఫ్లవర్స్తో తులసి దళాలతో ఇలా డెకరేషన్ చేసేసుకున్నాం. అటు ఇటు కుందులు పెట్టుకున్నాం. నెక్స్ట్ ఏమో 11 తాంబూలాలు ప్రిపేర్ చేసుకోవాలన్నాగా దాంట్లో ఒక్క 1 రూపీ కాయిన్ ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అక్షింతలు అవన్నీ విడిగా తీసుకోవాలి. తర్వాత వినాయకుడిని మనమే చేయాలి. ఫస్ట్ విఘ్నేశ్వర పూజ అయ్యాక హనుమాన్ చాలీసా స్టార్ట్ చేయాలి. ఉద్దరణికి పసుపు కుంకుమ గంధములతో బొట్లు పెట్టేసుకోవాలి. మనం చేసే ప్రతి వస్తువుకి గ్లాస్కి బొట్లు పెట్టుకోవాలి దేవుడి దగ్గర చేసే వాటికి. ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ చేస్తాం కాబట్టి పసుపు గణపతిని కూడా చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఫస్ట్ ఏది చేసినా పసుపు గణపతి పూజ చేసిన తర్వాత హనుమాన్ చాలీసా స్టార్ట్ చేయాలి. ఇంతలోకి ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి కాబట్టి మనం సర్దేసుకున్నాం.
నేను హనుమాన్ చాలీసా చదివేటప్పుడు వీడియో తీయలేదు, నార్మల్గా తీశాను, అదే అప్లోడ్ చేశాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడి ముందు అన్నీ రెడీ చేసేసుకొని పూజ స్టార్ట్ చేస్తాం. ఇంకా ఇది పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో క్లిప్ అన్నమాట. ఫస్ట్ విఘ్నేశ్వరికి తాంబూలం పెట్టిన తర్వాత హనుమాన్ చాలీసా స్టార్ట్ అయ్యాక స్వామివారికి కూడా మనం తాంబూలం పెట్టాలి. లాస్ట్లో కొబ్బరికాయ కొట్టుకోవాలి. మా ఇంటి హనుమాన్ చాలీసా పారాయణ మీకు నచ్చితే లైక్ చేయండి. అంతే వీడియో గైస్, బాయ్.